చరిత్రలో కని విని ఎరుగని ఒక నిశ్శబ్ద యుద్ధానికి రంగం సిద్ధమైంది. ప్రపంచంలోని అగ్రరాజ్యాలు తమ అస్త్రాలను సంధిస్తున్నాయి. కానీ యుద్ధం సరిహద్దుల్లో కాదు, ఏకంగా రాజకీయ పత్రికల పేజీల్లో మరియు రూపాయి డాలర్ లెక్కల్లో జరుగుతుంది. ఈ కథ మొత్తం ఏంటంటే, ఒక పెద్ద ఆయన పుతిన్ మన ఇంటికి వస్తున్నాడు. ఈ పెద్ద మనిషి వస్తే పక్కింటి వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. వాడు ఎందుకు వస్తున్నాడు, ఏంటి డీల్స్, పక్కింటి వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు అనేది అసలు మ్యాటర్ అనమాట. ఇక్కడ మొన్న ఒక విచిత్రమైన సంఘటన జరిగిందండి. అదేంటంటే బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీ ఈ మూడు దేశాలు ఉన్నాయి కదా, ఇవన్నీ చాలా పెద్ద దేశాలు, యూరోప్లో పెద్దన్న లాంటివి అనమాట. ఈ మూడు దేశాల యొక్క రాయబారులు అంటే అంబాసిడర్స్ అనమాట. వాళ్ళు కలిసి మన భారతదేశంలోని ఒక పెద్ద వార్తాపత్రిక టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒక వ్యాసం రాశారు. దాన్ని ఒపీనియన్ పీస్ అంటారు. ఈ వ్యాసం ఎవరి గురించి? మన ఇండియా ప్రైమ్ మినిస్టర్ గురించి కాదు, లేదంటే మన డిఫెన్స్ గురించి కాదు. ఇది ఏకంగా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ గురించి రాశారు. ఎందుకంటారా? పుతిన్ గారు 4వ తేదీ ఈ రోజు, 5వ తేదీ రేపు, అంటే 2 రోజులు మన భారతదేశంలో పర్యటించడానికి సిద్ధంగా ఉన్నాడు. పుతిన్ ఇండియాకు వస్తే పెద్ద పెద్ద డీల్స్ జరుగుతాయి. ఈ డీల్స్ గురించి అమెరికా కంటే యూరోప్ దేశాలు ఎక్కువగా కంగారు పడుతున్నాయి, భయంతో వణికిపోతున్నాయండి. మన ఊర్లో మన ఇంట్లో ఏదైనా పెద్ద శుభకార్యం జరుగుతుంది అనుకోండి, ఆ శుభకార్యానికి మనం ఒక పెద్ద మనిషిని, మనకు చాలా ఇష్టమైన బంధువును పిలుస్తున్నాం అనుకోండి. ఆ బంధువు వస్తే మనకు చాలా మంచి జరుగుతుంది, మనకు డబ్బు వస్తుంది, మనకు బలం పెరుగుతుందని పక్కింటి వాళ్ళకి తెలుసు. అప్పుడు ఆ పక్కింటి వాళ్ళు ఏం చేస్తారు? అయ్యో ఆ మనిషి మీ ఇంటికి రావద్దు, వస్తే మీకే నష్టం, వాడు మంచి మనిషి కాదు అని మన ఇంటి గోడ మీద ఒక పోస్టర్ అతికిస్తారు. ఈ బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీ చేసింది సరిగ్గా అదే అండి. వాళ్ళు మన దేశంలో ఉన్న ఒక పెద్ద పేపర్లో రాసి పుతిన్ మంచివాడు కాదు, ఆయన శాంతిని పాడు చేస్తున్నాడు, కాబట్టి ఆయనతో మీరు డీల్స్ పెట్టుకోవద్దని ఇండైరెక్ట్ గా మనకు చెప్తున్నాయి. భారతదేశం అంటే ఏమనుకున్నారండి? ఈ ప్రపంచ రాజకీయాల్లో ఇప్పుడు మనం పిల్లలు కాదు. మన ఫారెన్ మినిస్టర్ డాక్టర్ జైశంకర్ గారు ఏం పప్పు బెల్లాలు తినడం లేదు ఇక్కడ. ఆయనకు అంతా అర్థమవుతుంది. యూరోప్ దేశాలు ఎందుకు భయపడుతుందో, ఈ మూడు దేశాల గింజలాట వెనుక అసలు కథ ఏమిటో మనకు స్పష్టంగా తెలుసు. అందుకే భారతదేశం వీళ్ళకు కఠినమైన జవాబు ఇచ్చింది. అయితే అండి, యూరోప్ దేశాలు భయపడుతున్నాయని చెప్పాం కదా, ఇందులో మరీ ముఖ్యంగా మనకు మంచి మిత్రుడిగా ఉన్న ఫ్రాన్స్ కూడా ఉందండి. ఇది చాలా విచిత్రం అండి. ఫ్రాన్స్ మనకు రక్షణ రంగంలో అంటే డిఫెన్స్ సెక్టర్లో అనేది ఒక గొప్ప పార్ట్నర్. మనం వాళ్ళ నుంచి రాఫెల్ యుద్ధ విమానాలు కొన్నాం, సబ్మెరీన్స్ కూడా కొంటున్నాం. ఇప్పుడు కూడా దాదాపు 114 రాఫెల్ విమానాలతో డీల్ వాళ్ళతో నడుస్తుంది. అంతే కదండి, బ్రిటన్తో కూడా మనం ఇప్పుడిప్పుడే ఒక పెద్ద స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ చేసుకున్నాం. దానివల్ల వాళ్ళ యొక్క ఆర్థిక వ్యవస్థకు చాలా మేలు జరుగుతుంది. ఈ బ్రిటన్తో అయితే ట్రేడ్ అనేది ఏకంగా కొన్ని సంవత్సరాల్లో $50 బిలియన్ వరకు పెంచాలని మనం అనుకుంటున్నాం. ఇక జర్మనీ కూడా మనతో సంబంధాలు మెరుగుపరచుకోవాలని చాలా ఆశపడుతుంది. ఇంత మంచి సంబంధాలు ఉన్నప్పుడు ఈ మూడు దేశాలు కలిసి పుతిన్కి వ్యతిరేకంగా ఇండైరెక్ట్ గా ఇండియాని విమర్శిస్తూ ఒక పెద్ద ఆర్టికల్ రాయడం అనేది చరిత్రలో ఒక అతిపెద్ద దౌత్యపరమైన తప్పు.
ఒక డిప్లొమాటిక్ బ్లండర్ అండి. మన ఇంట్లో పెళ్లి జరుగుతుంది అనుకోండి, పందిరి వేస్తున్నాం, సంతోషంగా ఉన్నాం. పక్కింటి వాళ్ళు వచ్చి మీ పందిరికి పెట్టిన కర్రలు సరిగ్గా లేవు, ఆ మామిడి ఆకులు వాడొద్దు, వేరే ఆకులు వాడండి అని మనకు సలహా ఇవ్వడం కాదు, ఏకంగా మనకు సహాయం చేస్తున్న వాళ్ళని కూడా విమర్శించడం మొదలు పెట్టారనుకోండి, మనం ఆ పక్కింటి వాళ్లకు కోపం వచ్చి గట్టిగా తిడతామా లేదా? ఇండియా ఇప్పుడు అదే చేసిందండి. చూడండి, యూరప్ ఏం చెప్తుందంటే పుతిన్ శాంతిని నాశనం చేస్తున్నాడు, అతను పీస్ ప్లాన్ కు వ్యతిరేకం, కాబట్టి అతనితో డీల్స్ వద్దని అంటున్నారు. ఈ యూరప్ దేశాలు పుతిన్ పై ఎందుకు కోపంగా ఉన్నాయి, ఎందుకు భయపడుతున్నాయి? దీనికి కారణం మనకు అర్థం కావాలంటే మనం ఒకసారి ఉక్రెయిన్ యుద్ధం వైపు చూడాలండి. యూరప్ దేశాలు భయపడడానికి అస్సలు కారణం పుతిన్ కాదండి. పుతిన్ ఇండియాకు రావడం కూడా కాదు. వాళ్ళ భయం అంతా ఉక్రెయిన్ యుద్ధంలో వాళ్ళు ఓడిపోతున్నారనే భయం అనమాట. యూరోప్ అనేది ఉక్రెయిన్కు మిలిటరీ ఆర్థిక సహాయం చేస్తుంది. ఉక్రెయిన్ గెలవాలని వాళ్ళు కోరుకుంటున్నారు. కానీ వాళ్ళ కళ్ళ ముందే ఉక్రెయిన్ ఇప్పుడు పెద్ద ఓటమి వైపు ప్రయాణిస్తుంది. అందుకే యూరోప్ వాళ్ళు రీసెంట్గా ఒక పీస్ ప్రపోజల్ని కూడా పుష్ చేయడానికి ఒక ప్రధాన కారణం. అది కాక వాళ్ళకి యుద్ధం వల్ల పడిన భారీ ఖర్చు కూడా ఒకటి. చూడండి, 2022 నుండి ఇప్పటిదాకా యూరోప్ దేశాలు ఉక్రెయిన్కి ఇచ్చిన మొత్తం ఆర్థిక ప్లస్ సైనిక సహాయం వచ్చి 95 బిలియన్ యూరోలు దాటిపోయింది. అదే సమయంలో గ్యాస్ ధరలు 4 రెట్లు పెరగడంతో యూరోప్లో ఎనర్జీ క్రైసిస్ ఒక దశలో భయంకరంగా మారింది. చివరికండి, పోలాండు, జర్మనీ, ఫ్రాన్స్లో తమ దేశంలో సంస్కృతి మరియు స్థానిక ప్రజల ప్రయోజనాలే అన్నిటికంటే ముఖ్యమని, వాటిని ప్రొటెక్షన్ చేసుకోవాలని, మాకు ఈ యుద్ధాలు వద్దని బలంగా విశ్వసించడం లాంటివి వాళ్ళు ఇప్పుడు అర్థం చేసుకున్నారు. వీటికి ప్రధాన కారణం ఉక్రెయిన్ వారిని ఆపాలని పబ్లిక్ ప్రెషర్ అన్నమాట. చూడండి, పోక్రోవ్స్క్ లాజిస్టిక్ హబ్ పతనం. నేను ఈ వీడియో అప్డేట్ ఇచ్చే టైంకి ఈ విషయం దాదాపు ఖరారైపోయింది. అదేంటంటే పోక్రోవ్స్క్ అనే నగరం రష్యా చేతుల్లోకి వెళ్ళిపోవడం. పోక్రోవ్స్క్ అంటే ఏంటి? రష్యా ఆక్రమించిన తూర్పు ప్రాంతం ఉంటుంది కదా, దాన్ని డొనాబ్స్ ప్రాంతం అంటారు. అందులో డొనెట్స్క్, లుహాన్స్క్ అనే రెండు ముఖ్యమైన ప్రాంతాలు ఉన్నాయి. ఈ పోక్రోవ్స్క్ నగరం అనేది ఈ మొత్తం డొనెట్స్క్ ప్రాంతానికి లాజిస్టిక్ హబ్ లాంటిది. అంటే ఉక్రెయిన్ సైన్యం ఆ ప్రాంతంలోని తన సైనికులకు ఆయుధాలు, ఆహారం, వైద్యం, ఇంధనం ఇలా అన్ని పంపాలంటే ఈ పోక్రోవ్స్క్ నుంచే పంపాలి. పోక్రోవ్స్క్ నుంచి రైలు మార్గాలు, రోడ్డు మార్గాలు వెళ్తాయి. మన ఆంధ్రప్రదేశ్లో విజయవాడ అనేది ఒక పెద్ద జంక్షన్ లాంటిది కదా, అక్కడి నుంచి రైళ్లు, బస్సులు అన్ని జిల్లాలకు వెళ్తాయి కదా. ఒకవేళ శత్రువు వచ్చి విజయవాడ రైల్వే జంక్షన్ ను, దాని చుట్టూ ఉన్న ముఖ్యమైన రోడ్లను బ్లాక్ చేశారనుకోండి, అప్పుడు రాష్ట్రంలోని మిగతా జిల్లాలకు మనం ఎలాంటి సరుకులు పంపలేం. సైన్యానికి కావాల్సిన సహాయం కూడా ఆగిపోతుంది. సరిగ్గా ఉక్రెయిన్ సైన్యానికి అదే జరిగిందండి. ఆ పోక్రోవ్స్క్ లాజిస్టిక్ హబ్ రష్యా చేతిలోకి వెళ్లిపోగానే డొనెట్స్క్ లోని ఉక్రెయిన్ దళాలకు సహాయం అందడం ఆగిపోయింది. అంటే అండి, యూరోప్ గుండె ఆగిపోయినట్టే కదా. వాళ్ళు ఇంత డబ్బు ఖర్చు పెట్టి ఇంత ఆయుధాలు ఇచ్చి ఉక్రెయిన్ను గెలిపించడానికి ప్రయత్నిస్తే రష్యా సైలెంట్ గా వచ్చి కీలకమైన నగరాన్ని తీసుకుంది. అందుకే యూరోప్ కి చిర్రెత్తుకొచ్చింది. రష్యాని ఏదో ఒక విధంగా బలహీనం చేయాలని చూస్తోంది. ఈ బలహీనం చేయడంలో భాగంగానే రష్యాకు పెద్ద ఆర్థిక బలం ఇస్తున్న భారతదేశం మీద ప్రెషర్ పెడుతున్నారు. అయితే యూరోప్ కు భయం పెంచిన ఇంకో విషయం ఏంటంటే, పుతిన్ గారు ఇండియాకి వస్తే ఈసారి చిన్న డీల్స్ కాకుండా పెద్ద పెద్ద బాంబులు పేలే అవకాశం ఉంది. అంటే డీల్స్ రూపంలో అనమాట. గతంలో పుతిన్ వచ్చినప్పుడు S-400 missile system గురించి అనౌన్స్మెంట్ చేశారు కదా, ఈసారి అంతకంటే పెద్ద డీల్స్ జరుగుతాయి. మనం రష్యాతో ఈసారి మాట్లాడుకోబోతున్న ముఖ్యమైన డీల్స్ ఇవే అండి. S-500 missiles, ఇది రష్యా యొక్క అడ్వాన్స్డ్ మిసైల్ సిస్టమ్. ఇది S-400 కంటే చాలా శక్తివంతమైంది. మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ను మరింత స్ట్రాంగ్ చేయడానికి ఇది చాలా కీలకం.
చూడండి, S-500 గురించి ఒకే విషయమే చాలు. ఇది 1.5 కిలోమీటర్లు పర్ సెకండ్ వేగంతో వచ్చే హైపర్సోనిక్ టార్గెట్ ను కూడా షూట్ చేయగలదు. ఇది ఇప్పుడున్న ఏ నాటో సిస్టమ్ కూడా లేదండి. సుఖోయ్ 57 విషయానికి వస్తే ఈ ఫైటర్ లో ఉన్న NO-36 BLK ASR radar ఒకేసారి 60 టార్గెట్స్ ని డిటెక్ట్ చేసి మినిమం 16 టార్గెట్స్ ను అటాక్ చేయగలదు. ఇదే ఇండియాకి ఫ్యూచర్ టెక్ లో కీలకం అనమాట. ఇంకా ఎక్స్ట్రాగా S-400 రెజిమెంట్లు, ఇప్పటికే ఉన్న S-400లకు తోడుగా ఇంకో 5 రెజిమెంట్లు కొనుగోలు చేయడానికి కూడా చర్చలు జరుగుతున్నాయంట. సుఖోయ్ 57 ఫైటర్ జెట్స్, ఇది రష్యా యొక్క 5th generation fighter jet. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన విమానాల్లో ఇది కూడా ఒకటి. దీని గురించి కూడా చర్చలు జరుగుతున్నాయంటండి. సింపుల్ గా చెబుతాను చూడండి. ఫస్ట్ సెక్యూరిటీ కోసం ఒక మంచి కుక్కను తెచ్చుకుంటాం, S-400 లాంటిది. ఆ తర్వాత ఇంట్లో ఇంకో 4 చోట్ల అలారం పెట్టి సీసీ కెమెరాలు పెడతాం, ఎక్స్ట్రాగా ఇప్పుడు తెచ్చుకునే S-400 లాగా అనమాట. ఆ తర్వాత ఇంట్లో గేటుకి ఏకంగా పెద్ద రోబోటిక్ కాపలా మనిషి పెడతాం, అంటే S-500 లాగా అనమాట. ఆ తర్వాత దొంగలు మన ఇంటి దగ్గరికి రాకుండా వాళ్ళ యొక్క ఊళ్ళల్లోనే వాళ్ళని ఆపేయడానికి ఒక పవర్ఫుల్ మ్యాన్ పంపిస్తాం, అదే సుఖోయ్ 57 ఫైటర్ జెట్ లాగా. ఇలా భారతదేశం రక్షణ రంగంలో ఈ విధంగా అత్యంత శక్తివంతంగా తయారవుతుంటే వెస్ట్ కంట్రీస్ కి, ముఖ్యంగా ఫ్రాన్స్ కు భయం మొదలైందండి. ఎందుకంటే ఫ్రాన్స్ మనకు రాఫేల్ అమ్ముతోంది. మనం ఇప్పుడు రష్యా నుంచి సుఖోయ్ 57 కొనుగోలు చేస్తే తమ రాఫేల్ డీల్స్ కు ఎక్కడ దెబ్బ పడుతుందని ఫ్రాన్స్ భయపడుతుంది. ఈ దౌత్యపరమైన కోణం కాకుండా ఇక్కడ ఇంకో పెద్ద ఎకనామిక్ స్టోరీ కూడా నడుస్తుంది, అదే ట్రేడ్ విషయం. భారత్ రష్యా మధ్య జరుగుతున్న ట్రేడ్ అనేది చాలా భారీగా ఉంది. ఇది దాదాపు $70 బిలియన్, సుమారు 5,80,000 కోట్లండి. ఇది చిన్న మొత్తం కాదండి. కానీ ఇక్కడ సమస్య వచ్చి భారత్ ఇంపోర్ట్స్ కొనుగోలు చేసేది $60 బిలియన్ వస్తువులు అనేవి కొనుక్కుంటున్నాం. భారత్ ఎక్స్పోర్ట్స్ మనం అమ్మే వచ్చేసి $5 బిలియన్ మాత్రమే కేవలం. అంటే మనం రష్యా నుంచి $65 బిలియన్ సరుకు ముఖ్యంగా చమురు కొంటున్నాం, కానీ రష్యాకు మనం $5 బిలియన్ సరుకు మాత్రమే అమ్ముతున్నాం అనమాట. ఇప్పుడు ఉక్రెయిన్ యుద్ధం తర్వాత అమెరికా, యూరోప్ దేశాలు రష్యాపై డాలర్ శాంక్షన్స్ పెట్టాయి కదా. అప్పుడు బ్రిక్స్ దేశాలు మొత్తం కలిపి ముఖ్యంగా భారతదేశం ఏం చేశాయంటే డాలర్ను పక్కన పెట్టి మనం రష్యాకు డబ్బును రూపాయల రూపంలో చెల్లిద్దామని డీల్ పెట్టుకున్నాం. ఇది ఎంత అద్భుతమో తెలుసా అండి. ఇక్కడే అసలు ఫన్నీ మ్యాటర్ మొదలైంది. మనం చమురు కొంటున్నందుకు ఆ రూపాయల డబ్బును రష్యాకి ఇస్తూ పోయాం కదా. అలా ఇస్తూ పోతూ ఇస్తూ పోతూ రష్యా దగ్గర ఇప్పుడు భారత్ రూపాయల నిల్వ అంటే రూపాయల రిజర్వ్స్ భారీగా పేరుకొని పోయింది. ఇదంతా మన కరెన్సీ. ప్రస్తుతం రష్యా భారత్ బ్యాంకులో 45,000 నుంచి 50,000 కోట్ల రూపాయల వరకు కలిపి ఉంచుకుంది వాస్రో అకౌంట్స్ ద్వారా. రష్యా తీసుకునే ఇండియన్ ఎక్స్పోర్ట్స్ లోనే 70% items pharma, machinery, chemicals, global supply chain లో రష్యా ఇవన్నీ ఆల్రెడీ వేరే వాళ్ళతో రీప్లేస్మెంట్ కలిగి ఉండడంతో వెంటనే కొనలేకపోయింది. అందుకే కరెన్సీ మిస్ మ్యాచ్ అయిందండి ఇక్కడ. అయితే అండి, ఈ డబ్బు గురించి సింపుల్ గా చెప్పాలంటే మీరు ఒక పెద్ద దుకాణదారుడి దగ్గర రోజు ఉదయం పాలు, పెరుగు కొంటున్నారు అనుకోండి. కానీ మీరు అతని దగ్గర డబ్బు బదులు మీ పక్కింటి షాపు కూపన్లు ఇస్తూ వచ్చారు. నెల రోజుల తర్వాత ఆ దుకాణదారుడి దగ్గర మీ పక్కింటి షాపు కూపన్లు లక్షల కొద్దీ పేరుకొని పోతాయి. ఆ కూపన్లతో అతను ఏం చేయాలి? ఆ కూపన్లు మీ పక్కింటి షాపులను మాత్రమే పనిచేస్తాయి కదా. రష్యా పరిస్థితి ఇప్పుడు అదే. వాళ్ళ దగ్గర మన రూపాయలు బోలెడన్ని ఉన్నాయి.
ఆ రూపాయలను వాళ్ళు వేరే దేశంలో యూరోప్లో కానీ అమెరికాలో కానీ ఉపయోగించలేరు. మరి ఎక్కడ ఉపయోగించాలి? వన్ అండ్ ఓన్లీ ఆప్షన్ ఇండియాలోనే ఉపయోగించాలి. కాబట్టి రష్యా ఇప్పుడు ఏం చేస్తుందంటే తన దగ్గర పేరుకుపోయిన ఈ రూపాయల గిరాకీని ఉపయోగించుకోవడానికి భారతదేశం నుంచి తన ఇంపోర్ట్స్ ను కొనుగోలు పెంచాలని చూస్తుంది. అందుకే రష్యా మనతో పెద్ద డీల్స్ చేసుకుంటుందండి. అందులో ఏమున్నాయంటే ఫార్మా సెక్టర్స్ లో మందులు, ఆరోగ్యం ఉత్పత్తులు, ఫుడ్ సెక్టర్ లో వచ్చి పండ్లు, కూరగాయలు, ఇతర ఆహార పదార్థాలు, అపారల్ క్లాతింగ్ లో దుస్తులు, బట్టలు, ఇంజనీరింగ్ సెక్టర్స్ లో యంత్రాలు, పరికరాలు ఇలాంటివి అనమాట. రష్యా ఈ డీల్స్ పెట్టుకుంటేనే వాళ్ళ దగ్గర ఉన్న రూపాయి నిల్వలు ఉపయోగపడతాయి. ఈ డీల్స్ పెరిగితే భారతదేశంలోని వ్యాపారులు, చిన్న పరిశ్రమలు చాలా లాభపడతాయి. మన ఎగుమతులు, ఎక్స్పోర్ట్స్ అనేవి కూడా బాగా పెరుగుతాయండి. ఈ విషయం కూడా యూరప్ కు కడుపు మంటగా ఉంది. ఎందుకంటే రష్యాను ఆర్థికంగా ముంచాలని వాళ్ళు ఆంక్షలు పెడుతూ ఉంటే, కానీ ఆ ఆంక్షల వల్ల రష్యా ఇండియా బంధం మరింత బలపడుతోంది. ఇది వాళ్ళకి ఇష్టం లేదండి. ఏమండి, అసలు రష్యాని దెబ్బ కొట్టడం ఎందుకు కష్టం? ఎందుకంటే రష్యా అనేది ప్రపంచంలోనే అత్యంత వనరులు, గట్టిగా రీసోర్స్ ఉన్న దేశం. రష్యా ఒక రకంగా భూగోళంలో ఉన్న ధనవంతుడైన రాజు లాంటిది. రష్యా దగ్గర ఏముందో ఒకసారి చూడండి. చమురు అండ్ గ్యాస్ ప్రపంచంలోనే అత్యధిక నిల్వలు ఉన్నాయి. ఇక్కడ రేర్ ఎర్త్ మినరల్స్ ఉన్నాయి. ఇవి మనకు మొబైల్ ఫోన్లు, కంప్యూటర్, అడ్వాన్స్డ్ వెపన్స్ తయారీకి చాలా కీలకం. ఫిసైల్ మెటీరియల్ అణు విద్యుత్తు, అణుబాంబుల తయారీకి ఉపయోగపడే ముఖ్యమైన రేడియో యాక్టివ్ పదార్థాలు అనమాట. రష్యా దగ్గర ఈ నిధులు పుష్కలంగా ఉన్నాయి. ఈ వనరులను ఆపలేకపోతే రష్యాను ఆర్థికంగా దెబ్బ కొట్టడం అసాధ్యం. చూడండి, రష్యా యూరోప్ మార్కెట్ ను కోల్పోయింది, కానీ వెంటనే ఆసియా మార్కెట్ ని క్యాప్చర్ చేసింది. 2021లో అండి Russia India crude oil imports 1% మాత్రమే ఉన్నాయి. అయితే 2023లో అది 38%కి వెళ్ళిపోయింది. అంటే రష్యాకు కొత్త బయర్స్ దొరికినందువల్లే ఆర్థికంగా నిలబడింది ఇప్పుడు. ఇంకా ఒక పెద్ద కారణం ఆర్కిటిక్ నార్థర్న్ సీ రూట్ ని రష్యా అగ్రెసివ్లో డెవలప్ చేస్తుంది. ఈ రూట్ ద్వారా చైనాకి షిప్మెంట్స్ 14 రోజుల్లోనే వేగంగా చేరుతాయి. ఇది రష్యా ఫ్యూచర్ స్ట్రాటజీని పూర్తిగా మార్చేస్తుంది. ఇలా యూరోప్ దేశాల వ్యూహం మొత్తం ఫెయిల్ అయింది. రష్యా తన వనరులను చైనాకు, భారతదేశానికి, ఇతర ఆసియా దేశాలకు అమ్ముకుంటూ బాగా డబ్బు సంపాదిస్తుంది. ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలో అర్థం కాక ఇలా పేపర్లో ఆర్టికల్స్ రాసి మనపై బెదిరింపు వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నారు. కానీ భారతదేశం ఈ బెదిరింపులకు భయపడదు. ఈ యూరోప్ దేశాల ఆర్టికల్స్ రాసిన తర్వాత కూడా మన భారతదేశం డిసెంబర్ నెలలో భారీ మొత్తంలో రష్యన్ ఆయిల్ కొనుగోలు చేసిందండి. అంటే మన ప్రయోజనాలే మనకు ముఖ్యమైన మనం వాళ్ళకు క్లియర్ గా చెప్పినట్టే అండి. మన పొలంలో బాగా పంట పండాలంటే మంచి విత్తనాలు కావాలి కదా. ఆ విత్తనాలు ఒక పక్కింటి వ్యాపారి దగ్గర దొరుకుతున్నాయి. మనకు తెలిసిన ఇంకో వ్యాపారి యూరోప్ లాంటి వాడు వచ్చి వాడు మంచివాడు కాదు, వాడి దగ్గర కొనొద్దు, నా దగ్గర కొను అంటాడు. కానీ వాడి దగ్గర అంత మంచి విత్తనాలు లేకపోతే మనం ఎందుకు కొనాలి? మనకు కావాల్సింది మన పొలం పండడం కదా. అలాగే భారత్ కావాల్సింది దేశ భద్రత, ఆర్థిక ప్రయోజనాలు మాత్రమే. సో ఆ ప్రయోజనాలు రష్యా నుంచి లభిస్తుంటే మనం ఎందుకు ఆపాలి? చూడండి, ప్రపంచ రాజకీయాల్లో భారతదేశం అనుసరించే అతిపెద్ద సూత్రం ఒకటి ఉంది. దాన్నే స్ట్రాటజిక్ అటానమీ అంటారు. అంటే ఎవరిపై ఆధారపడకపోవడం. మన దేశం ఈ పాలసీని అనుసరిస్తున్నది కొత్తదేం కాదు. 1961 నాన్ అలైన్మెంట్ సమ్మిట్ నుండి 1998 న్యూక్లియర్ టెస్ట్ వరకు ఇండియా ఎప్పుడు తన ఫారెన్ పాలసీ డెసిషన్స్ ను ప్రెజర్ కి లోన్ అవ్వకుండా తీసుకుంది. ఇప్పుడు అది నాన్ అలైన్మెంట్ 2.0గా మారింది. అయితే ఈ నాన్ అలైన్మెంట్ సమ్మిట్ అంటే యుఎస్ కి సోవియట్ యూనియన్ కి కోల్డ్ వార్ జరిగినప్పుడు ఏ దేశాలకి సపోర్ట్ చేయకుండా ఉన్న దేశాలు కలిసి ఒక మీటింగ్ చేసుకోవడం. అందులో ఈజిప్టు, ఇండియా, యుగోస్లోవియా, ఘనా లాంటి దేశాలు ఉన్నాయి. ఈ 1961లోనే రష్యాకి అమెరికాకి అవసరం లేని సమ్మిట్ ని ఒక మీటింగ్ని పెట్టుకున్నాం. అయితే అండి, భారతదేశం ఎప్పుడూ ఒక దేశం మీద ఆధారపడదు. రష్యా మీద కూడా మనం పూర్తిగా ఆధారపడలేదు. అలాగే అమెరికా లేదా ఫ్రాన్స్ మీద కూడా పూర్తిగా ఆధారపడము. మన సిద్ధాంతం ఏమిటంటే, మనకు కావాల్సిన సరుకును, ఆయుధాలను, టెక్నాలజీని ప్రపంచంలో ఎక్కడ దొరికితే, ఎవరు చట్టబద్ధంగా అమ్ముతారో వాళ్ళందరి దగ్గర మనం కొంటాం. చైనా మీద కూడా మనం ఆధారపడం. భారతదేశం ఇప్పుడు చాలా వేగంగా తన కొనుగోళ్లను వైవిధ్యభరితంగా చేస్తుంది. అంటే చాలా మంది దగ్గర నుంచి కొంటుంది. ఇక్కడ బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీలు వచ్చి మనకు సలహాలు ఇవ్వడానికి లేదా మనపై పెత్తనం చేయడానికి ప్రయత్నిస్తే అది వాళ్ళ రాజకీయ అజ్ఞానం, ఒక పొలిటికల్ ఇల్లిటరసీ అవుతుందండి. అయితే మనకు యుద్ధ విమానాలు, జలాంతర్గములు ఫ్రాన్స్ అమ్ముతుంది నిజమే. కానీ వాళ్ళు మనతో డీల్స్ పెట్టుకోవాలంటే మంచిగా మాట్లాడాలి, మనకు కాంపిటేటివ్ ప్రైస్లో అమ్మాలి. మన భారతదేశం రాఫెల్ ఎం డీల్ను కూడా ఫ్రాన్స్తో ప్రభుత్వం టు ప్రభుత్వం, అంటే గవర్నమెంట్ టు గవర్నమెంట్ పద్ధతిలో పెట్టుకుంది. సింపుల్గా అండి, ఫ్రాన్స్కు మనం ఒక ప్రత్యేక మిత్రుడు హోదా ఇచ్చాం. ఇంత ప్రత్యేక హోదా ఇస్తున్నా కూడా ఈ ఫ్రాన్స్ దేశం పుతిన్కు వ్యతిరేకంగా ఆర్టికల్స్ రాసి మన దేశంలోకి అనవసరంగా తలదూర్చింది. ఇది మన దేశాన్ని టార్గెట్ చేసినట్టే. మనకు ఎక్కడ కొనాలి, ఎవరి దగ్గర కొనాలని చెప్పడానికి వీళ్ళెవరు? ఎప్పుడైతే వాళ్ళు భారత్ను టార్గెట్ చేశారో దానికి ఫలితాన్ని వాళ్ళు అనుభవించాల్సి వస్తుంది కదా. చూడండి, భారతదేశం ఎప్పుడు కక్షతో వ్యవహరించదు. కానీ మన పరువుకు భంగం కలిగినప్పుడు మనం గట్టి జవాబు ఇవ్వాల్సిందే కదా. ఫైనల్గా అండి, మొత్తం మీద ఈ సంఘటన అంతా దేన్ని తెలియజేస్తుందంటే, భారతదేశం యొక్క బలం ప్రపంచంలో ఏ పెద్ద దేశం కూడా మనపై పెత్తనం చేయలేదు. ఎవరైనా వచ్చి ఇది చేయదు, అది చేయదని చెబితే మన విదేశాంగ శాఖ గట్టి జవాబు ఇవ్వగలిగేంత బలం మనకుంది. ఆర్థిక వ్యవస్థలో కూడా రష్యా భారత్ మధ్య పెరుగుతున్న రూపాయి వాణిజ్యం అమెరికా డాలర్ల పెత్తనాన్ని ప్రపంచం నుంచి తగ్గిస్తోంది. సైనిక బలంలో S-500, Sukhoi 57 లాంటి అడ్వాన్స్ వెపన్స్ ని కొనుగోలు చేస్తూ భారతదేశం తన రక్షణ వ్యవస్థను తిరుగులేనిదిగా మార్చుకుంటుంది. యూరప్ కి ఈ భయం అంతా ఉక్రెయిన్లో రష్యా గెలుస్తుందనే భయమే అండి. సో రష్యాకి ఆర్థిక సహాయం ఆపలేకపోతున్నామన్న భయం కూడా ఒకటి. పుతిన్ గారు ఈ రోజుల్లో చేసే ఈ పర్యటన అనేది కేవలం మామూలు పర్యటన కాదు, ఇది చరిత్రలో నిలిచిపోయే పర్యటన అయ్యే అవకాశం ఉంది. ఈ పర్యటన తర్వాత భారత రష్యా బంధం మరింత గట్టిగా మారుతుంది. వెస్ట్ కంట్రీస్ అనేవి చూస్తూ ఉండిపోవాల్సిందే. మన భాషలో చెప్పాలంటే ఈ ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద జమీందారులు యూరప్, అమెరికా మనకు ఇప్పుడు భయపడుతున్నారు. ఒకప్పుడు వాళ్ళు మనల్ని ఆజ్ఞాపించారు. ఇప్పుడు వాళ్ళు వచ్చి అయ్యా నువ్వు వాడితో డీల్ పెట్టుకోవద్దని మనకు నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే మన పవర్ ఏంటో మనకు, వాళ్లకు, ప్రపంచానికే అర్థమైంది. సో ఇదండి ఈ న్యూస్. వీడియో అప్లోడ్ చేయగానే లేదా మీరు చూడగానే లైక్ కొట్టండి ప్లీజ్. దానివల్ల మీ ఒక్క వ్యూస్ అనేది 10 మందికి యూట్యూబ్ సజెస్ట్ చేస్తుంది అండ్ నాకు సపోర్ట్ కూడా ఉంటుందండి. సో ఇదండి ఇవాళ video. Thank you for watching. జై హింద్, వందే మాతరం.